హాయ్ ఫ్రెండ్స్, మ్యూనిక్లో పెట్రోలు మనమే కొట్టుకోవాలండి. మన ఇండియాలో అయితే వాళ్ళు కొడతారు కదా. ఇదిగోండి అలా. అట్లా అక్కడ సెట్ చేసుకుని ఇలా. ఇక్కడ ఏదైనా మన పనులు మనమే చేసుకోవాలనుకుంటా ఫ్రెండ్స్. ఇండియాలో అయితే ఇక్కడ మనుషులు ఉంటారు కదా, ఇక్కడ మనమే పెట్రోల్ కొట్టుకోవాలి. అదే అయిపోయిందా? అదిగోండి అలా. ఇక్కడ ఎంత మనం తీసుకున్నామని తెలుసా? పెట్రోలేనా ఇక్కడ, డీజిలా?
పెట్రోల్ అమ్మా.
పెట్రోలేనా? అది
రెండు ఉంటాయి, పెట్రోల్ డీజిల్ రెండు ఉంటాయి.
ఇప్పుడు మనం పెట్రోలా కొట్టించింది?
ఆ, అంతే.
మనమే కొట్టుకోవటం.
ఉమ్, ఉమ్.
అయిపోయిందా? చూసా.
కాదమ్మా, క్వశ్చన్ ఏందమ్మా, పెట్రోల్ కార్ని.